ఏదేమైనా ఇప్పుడు పవన్ కళ్యాణ్ హవా గట్టిగానే నడుస్తోంది. ఎవరి ఊహకి అందని రేంజ్లో 21 స్థానాలకు 21 గెలవడం, ఉప ముఖ్యమంత్రిగా అలాగే కీలక శాఖలకు మంత్రిగా వ్యవహరించడం అన్నీ కూడా ఒక సంచలనమే. ఇక తన మార్క్ పక్కాగా ఉండేలా పవన్ కళ్యాణ్ జాగ్రత్తలు పడుతున్నారు. మంత్రి పదవి అంటే అలంకారం కాదని, బాధ్యత అని, గౌరవాన్ని పెంచేలా ఉండాలని పవన్ ప్రూవ్ చేయడం చూస్తూనే ఉన్నాం. ఇటీవలే ప్రభుత్వం తనకు కల్పించిన క్యాంప్ ఆఫీస్ని కూడా ఆయన ప్రభుత్వానికి అప్పగిస్తూ లేఖ రాశారు. ఇప్పుడు మరోవైపు ఏపీలో సినిమా రంగంపై కూడా పవన్ కళ్యాణ్ దృష్టి పెడుతున్నారు. ఏపీలో సినిమా రంగాన్ని బలోపేతం చేయాలనే ప్లాన్లో కూడా పవన్ కళ్యాణ్ ఉన్నారట. ఏపీలో మల్టీ లాంగ్వేజ్కి సంబంధించి ఓ స్టూడియోని ప్రభుత్వమే ఏర్పాటు చేసే ఆలోచనలో ఉందనే టాక్ వస్తుంది. దీనికి పవన్ కళ్యాణ్ కర్త కర్మ క్రియ అని అంటున్నాయి ప్రభుత్వ వర్గాలు. హైదరాబాద్ విజయవాడ హైవేలో ఏర్పాటు చేయనున్నారని వార్తలు వచ్చాయి. అలాగే స్టూడియో నిర్మాణాలను చేపట్టే వారికి కూడా ప్రభుత్వం రాయితీలను ఇవ్వాలని భావిస్తోంది. ఈ నేపథ్యంలో ఇతర భాషల వాళ్ళు కూడా ఇప్పుడు ఏపీలో ఫోకస్ పెట్టేందుకు సిద్ధమవుతున్నారు. ఈ క్రమంలోనే నిర్మాత సూపర్ స్టార్ రజనీకాంత్ కుమార్తె సౌందర్య రజనీకాంత్ కూడా ఏపీలో స్టూడియో నిర్మించాలని భావిస్తున్నారట. మినీ స్టూడియో నిర్మాణం కోసం సౌందర్య త్వరలో డిప్యూటీ సీఎం పవన్ కళ్యాణ్ని కలవనున్నారు. మినీ స్టూడియోని వైజాగ్లో నిర్మించే ఆలోచనలో సౌందర్య ఉన్నారట. దీనికి సంబంధించి ఒప్పందం చేసుకునేందుకు ఆమె అమరావతి వెళ్తున్నారు. త్వరలో పవన్ కళ్యాణ్తో భేటీ అయి తాను ఎంత పెట్టుబడి పెట్టాలనుకుంటున్నా అనే దానిపై ఒక స్పష్టత ఇవ్వనున్నారు. ఇప్పటికే పవన్కు ఫోన్ చేసి అపాయింట్మెంట్ కూడా కోరారట సౌందర్య. మరో తమిళ నిర్మాతతో కలిసి ఆమె అమరావతి రానున్నారు.